అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్తే అండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం ప్రారంభం అయిపోయింది. మరి ముఖ్యంగా చూసుకుంటే ద్వాదశ రాశిలో అయిన మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ మాసం అంతా? ఈ మేషరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? తెలియజేయండి.
మేషరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. జాబ్ రిలేటెడ్గా కూడా వచ్చేటప్పటికీ గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే మెయిన్గా చేసేటువంటి జాబ్ పరంగా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందటం, ఉద్యోగ పరంగా కూడా అనుకున్న దానికన్నా కూడా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతారు. బాస్ని ఎక్కువగా ఇంప్రెస్ చేయగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. చేసేటువంటి పనిలో కూడా వచ్చేటప్పటికి మానసికమైనటువంటి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి లేకుంటే జాబ్ పరంగా వేరే చోట ట్రై చేస్తే బెటర్గా ఉంటుంది అనేటువంటి కొన్ని ప్రయత్నాలు చేయడానికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రవి అత్యధికమైనటువంటి బిందువులతో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. రాశిలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. వారితో పాటు కొన్ని క్లిష్టమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, అసలు ఈ పనులు అవుతాయా అవవా, అసలు ఈ సంవత్సరమైనా సరే, ఎందుకంటే 2026లో కొత్తగా అడుగుపెట్టినటువంటి వారికి ఎలా ఉంటుందంటే కొన్ని లాస్ట్ ఇయర్ జరిగినటువంటి పనులన్నా ఈ యొక్క నెలలో జరుగుతాయా అనేటువంటి వెయిట్ చేసేటువంటి వారికి కొద్దిగా ఉన్నతాధికారుల యొక్క మరియు అదేవిధంగా వేరే కార్యాలయాల్లో అధికారులతో కొంచెం సఖ్యత మెయింటైన్ చేసుకుంటూ, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఏదో విధంగా పనిని ముందుకు జరుపుకునేటువంటి శక్తిని ఆ భగవంతుడు ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి కావాలి రాశిలో ఉండేటువంటి వారికి. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, అదేవిధంగా కొంచెం ఆరోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. కానీ ఈ యొక్క నెలలో కొంచెం రికవరీ అనేది బాగుంటుంది అన్నమాట. హెల్త్ పరంగా ఉన్నదానికన్నా కూడా రికవరీ అనేది కొంచెం అనుకూలంగా ఉంటుంది. రికవరీ వైజ్గా వచ్చేటప్పటికి హెల్త్ రికవరీ కొంచెం అనుకూలంగా ఉండటం, బెటర్గా పనిచేయగలుగుతారు. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాలు చేసేటువంటి వారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. మెయిన్గా కుజుడు కొంచెం సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగాన్ని ఇవ్వగలుగుతాడు. అది ఒక పాజిటివ్ పాయింట్గా చెప్పొచ్చు అన్నమాట. అండ్ ల్యాండ్ రిలేటెడ్ సెటిల్మెంట్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ ఏవైతే ఉన్నాయో, ఈ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు కానీ, మధ్యవర్తి పంచాయతీల విషయాలు కానీ, అదేవిధంగా పోలీస్ పంచాయతీలు కానీ ఏమన్నా ఉంటాయి కదా, కోర్టులో వ్యవహార విషయాలు ఉంటాయి కదా, వాటన్నిటిని సాల్వ్ చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం సానుకూలంగా పొందగలుగుతారు. ఎందుకంటే కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో అంటే ఉచ్చ స్థానంలో ఉన్నాడు అన్నమాట.
మకరంలో ఉన్నటువంటి కుజుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ నెలలో కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఎక్స్లో వచ్చేటప్పటికి 13వ తారీఖు నుంచి, అంటే ఫస్ట్ హాఫ్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి కన్నా సెకండ్ హాఫ్లో ఇంకా బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. బేసికల్గా వచ్చేటప్పటికి లాభస్థానంలోకి రవిగ్రహ సంచారం అనేది ఉంది ఈ యొక్క నెల. అదేవిధంగా కుజుడు ఫిబ్రవరి 24వ తారీఖున కూడా వచ్చేటప్పటికి కుంభరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. ఇది కూడా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. భూ సంబంధితమైన వ్యవహారాలు, మధ్యవర్తి పంచాయతీలతో పాటు ల్యాండ్ రిలేటెడ్ అంటే స్థిరచరాస్తులు ఏవైతే కొనాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు, అంటే భూమి కొనాలని చెప్పి చాలామందికి ఉంటుంది ఆశ, ల్యాండ్ కొనాలి, మనకంటూ ఒక భూమి అనేది ఉండాలి అని చెప్పి చాలామంది ప్రయత్నాలు చేస్తారు. కానీ చాలామంది సక్సెస్ అవ్వరు, కానీ కొంతమంది సక్సెస్ అవుతారు. ఆ సక్సెస్ అనేది ఈ నెల ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. రవి కూడా వచ్చేటప్పటికి ఫిబ్రవరి 13వ తారీఖున మార్పు జరుగుతుంది కాబట్టి నూతన ఉద్యోగ అవకాశాలు, అంటే ప్రజెంట్ నడుస్తున్నటువంటి చాలా వరకు బయట పరిస్థితి ఎలా ఉందంటే జాబ్స్ ఎక్కువగా దొరకట్లేదు. జాబ్స్ పోయిన వాళ్ళకు కూడా వచ్చేటప్పటికి మళ్ళీ జాబ్ గురించి ట్రై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా వచ్చేటప్పటికి ఈ నెల చాలా బ్యూటిఫుల్ పీరియడ్. ఫిబ్రవరి నెల అసలు మిస్ చేసుకోవద్దు. Keep on try, jobs try చేయండి. అవ్వాల్సినటువంటి పనులు ముందుకు జరగటం, అదేవిధంగా కోర్టు వ్యవహార విషయాలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ యొక్క డైవర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకుండా ఉంటే కోర్టులో మధ్యవర్తి పంచాయతీల్లో ఉండేటువంటి మ్యారిటల్ ఇష్యూస్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని కూర్చోబెట్టి మాట్లాడుకొని సంప్రదింపుల ద్వారా సాల్వ్ చేసుకోవడానికి కూడా ఈ పీరియడ్ అనేది, ఈ ఫిబ్రవరి మంత్ అనేది చాలా వరకు బెటర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి కొంచెం బయటికి వెళ్ళటం, ఆనందంగా బయట తిరగటం అనేది జరగటం, మానసికంగా అదేవిధంగా వ్యాపార పరంగా రిటర్న్స్ బాగుండటం ఈ ఫిబ్రవరి నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు చూడగలుగుతారు.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
సినీ రంగంలో ఉండేటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు రాజకీయంలో దిట్ట. ఎందుకంటే రాజకీయంలో ఉండేటువంటి వాళ్ళు మనం చూసినట్లయితే వాళ్ళకి మాట మార్చడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఈరోజు మాట్లాడినటువంటి వారు రేపు ఇంకో మాట మాట్లాడుతూ ఉంటారు. కుజుడి యొక్క నేచర్ ఏంటంటే హీఈస్ బై నేచర్గా వచ్చేటప్పటికి రెండు మాటలు మాట్లాడేటువంటి ఒక శక్తి ఉంటుంది. రజోగుణ కారకుడు అనమాట. ఈరోజు ఒకటిగా రేపు ఇంకోలా మాట్లాడేటువంటి శక్తి. కుజుడు ఎప్పుడైతే బలంగా మారుతూ ఉంటాడో ఆ రాశిలో ఉండేటువంటి వారికి పాజిటివ్ పాయింట్ ఇవ్వగలుగుతాడు. రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు లాభదాయకమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఏదైనా పొజిషన్ గురించి, నామినేటెడ్ పొజిషన్స్ గురించి కానీ ప్రయత్నం చేసేటువంటి వారికి ఫిబ్రవరి నెల కంపల్సరీగా వీరు ట్రై చేయాలి.
చేస్తే వీరు నామినేటెడ్ పొజిషన్స్లో కొంచెం ముందుకు రావటం, పేరు ప్రఖ్యాతులు పొందటం, ఇలాంటివన్నీ ఒక పాజిటివ్ పాయింట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి వీరికి.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో మేషరాశి వారికి ఆరోగ్య పరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంట?
ఆర్థిక పరంగా బాగుంటుంది. ఇందాక చెప్పిన విధంగా కుజుడు ఎప్పుడైతే ఉంటాడో ఫైనాన్షియల్ మూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే బిజినెస్ చేసేటువంటి వారికి మెయిన్గా సెల్లింగ్ అండ్ పర్చేసింగ్, అంటే అమ్మకాలు, దాని తర్వాత కొనటము, అవి రెండు కూడా వచ్చేటప్పటికి జరగాలంటే కుజుడు బాగుండాలి. ఈ రెండు జరగడానికి కుజుడు బాగున్నాడు కాబట్టి ఫైనాన్షియల్ మొబిలిటీ ఉంటుంది. దాని తర్వాత ఆరోగ్యపరంగా వచ్చేటప్పటికి వయోవృద్ధులు అంటే మేజర్ ఏజ్ అయినటువంటి వారు, దాని తర్వాత ఆరోగ్యపరంగా మెయిన్గా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ అండ్ ఎముకలకి కండరాలకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారైతే మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏలినాటి Shani Prabhavam ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ నెలలో వీరికి హెల్త్ రికవరీ కూడా అదే విధంగా ఉంటుంది. అదొక పాజిటివ్ పాయింట్ అన్నమాట వీరికి.
గురుగారు, మొత్తం మీద మరి మేషరాశి వారికి ఈ మాసం అంతా కలిసి రావాలంటే ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. ఆరోగ్యంగా బాగాలేనటువంటి వారు మటుకు అది కంపల్సరీగా చేయండి. దాని తర్వాత ఉద్యోగపరంగా అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ కొంచెం ఎక్కువగా ఉంది అని ఫీల్ అవుతున్నటువంటి వారు మెయిన్గా వచ్చేటప్పుడు దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. అమ్మవారు పూర్తిగా మీ మానసికమైనటువంటి కష్టాన్ని దూరం చేయగలుగుతారు. ఆ క్లిష్టమైనటువంటి సమస్యలు అంటే కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నటువంటి వారికి 24th తర్వాత చాలా వరకు సొల్యూషన్ వస్తుంది. బిఫోర్ 24th solution కావాలి అనుకున్నటువంటి వారైతే మటుకు కంపల్సరీగా మీరు హనుమాన్ చాలీసా చదవండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి, స్వామివారికి సింధూరం సమర్పించండి, ఆ సింధూరాన్ని పెట్టుకోండి. ఇవి నిజమైనటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతాయి.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ మేషరాశిలో ఉన్న విద్యార్థులకి ఈ మాసంలో ఎలా ఉంటుందంటారు?
విద్యార్థులు మెయిన్గా వచ్చేటప్పటికి గురువు ఈ రాశిలో ఉండేటువంటి వారికి 3/4 అంటే 3/4 వంతే బెటర్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. అంటే రిమైనింగ్ కొంచెం కష్టంగా పడేటి అంటే వీళ్ళని టెస్ట్ చేస్తున్నాడు అన్నమాట శని. అంటే వీరు కష్టపడి చదివితే వీళ్ళకి రిజల్ట్స్ ఇచ్చే విధంగా ఉన్నాడు. 3/4 వంతు మటుకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. కానీ ఈ నెలలో వచ్చేటప్పటికి కుజుడు ఫిబ్రవరి 24th మార్పు, ఫిబ్రవరిలో 13th Ravi యొక్క మార్పు ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇస్తున్నాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు మనిషితో ఉండేటువంటి ఒక నిజమైనటువంటి శక్తి అన్నమాట. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే మనిషి కొండనైనా పిండి చేయగలుగుతాడు. ఆ యొక్క శక్తిని ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు పొందటం నిజంగా వారికి పూర్వజన్మ సుకృతంగా చెప్పచ్చు. వారు రాసినటువంటి మ్యాథమెటిక్స్లోను, యాప్టిట్యూడ్, రీజనింగ్లోను వీటన్నిటిలోనూ వీరు వచ్చేటప్పటికి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. మానసికమైనటువంటి వికాసం పొందటం, అదేవిధంగా ఏవైతే చేయాలనుకున్నారో పనులు, ఆ పనులు చేయటం అనేది నిజమైనటువంటి సంతృప్తిని పొందగలుగుతారు.
గురుగారు, ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహాల కోసం ప్రయత్నిస్తుంటారు కదా, మరి ఈ మాసంలో జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలకి ఈ యొక్క మాసంలో కొద్దిగా టఫ్గా ఉంటుంది. అవి చేసేటువంటి ప్రయత్నాల్లో మాట సంప్రదింపుల వరకు వచ్చి మాటమే జరుగుతుంటుంది అన్నమాట. అంటే వివాహ గడియల్లోకి అడుగు పెట్టడానికి వచ్చేటప్పటికి కొంచెం అడ్డుపడేటువంటి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. బట్ రాబోయే నెల అంటే మార్చ్ అండ్ ఏప్రిల్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి వివాహ గడియలు సానుకూలంగా ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.